Hi friends, welcome to Kowsalya Boutique. ఈరోజు వీడియోలో బోట్ నెక్ అండి, back boat neck, front deep neck ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. నైంటీ పాయింట్స్ క్లాత్ తీసుకున్నాను, తడిపి ఫ్లోర్ మీద ఆరబెట్టాను. ఓకేనా? నీట్గా ఫ్లోర్ మీదే ఆరబెట్టండి, తాడు మీద వేయకండి, సాగుతుంది. ఓకేనా? ఎడ్జెస్ సమానంగా ఉన్నాయా లేదో ఒక లైన్ డ్రా చేసుకోండి. ఓకేనా? ఎడ్జెస్ సమానంగా లేకపోతే కట్ చేసేయండి నీట్గా. లెంత్ వచ్చేసరికి పద్నాలుగున్నర, చెస్ట్ వచ్చేసరికి చూడండి, చెస్ట్ వచ్చేసరికి థర్టీ ఫైవ్, వేస్ట్ వచ్చేసరికి థర్టీ వన్. ఓకేనా? ఇవి measurements. Hand length nine, hand loose five. Front neck వచ్చేసరికి మామూలుగా ఇది బోట్ నెక్ కాబట్టి ఫ్రంట్ వచ్చేసరికి మామూలుగా వన్ ఇంచ్ తగ్గించే పెడతాం, హాఫ్ ఇంచ్ వన్ ఇంచ్ ఉన్న నెక్ కంటే. For example neck six and half అనుకోండి, ఫైవ్ అండ్ హాఫ్ పెడతాం. ఓకేనా? లెంత్ వచ్చేసరికి పదమూడున్నర, దానికి ముప్పావు ఇంచు కలపండి, పైన హాఫ్ ఇంచి కింద పావు ఇంచి అంటే పద్నాలుగు పావు మార్క్ చేసుకోవాలి. ఓకేనా? కొంచెం దూరంలో మళ్ళీ పద్నాలుగు పావు మార్క్ చేయండి. ఓకే, లైన్ డ్రా చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడే షోల్డర్ ఎంత పెట్టాలి, ఎందుకు పెట్టాలి అనేది క్లియర్గా చెప్తానండి. ఒకవేళ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? చెస్ట్ వచ్చేసరికి థర్టీ ఫైవ్, థర్టీ ఫైవ్కి రెండు ఇంచులు కలపండి, థర్టీ సెవెన్ అవుతుంది. ఓకేనా? Thirty seven divided by four చేయండి. ఓకే, ఎంత అవుతుంది? తొమ్మిది పావు. తొమ్మిది పావులో నుంచి రెండు ఇంచులు తీసేయండి. ఓకే, రెండు ఇంచులు తీసేస్తే వచ్చేది షోల్డర్. ఓకేనా? ఎంత? ఏడు పావు షోల్డర్. ఓకేనా? షోల్డర్ అనేది తెలుసుకోవాలంటే ఇలా తెలుసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఫుల్ షోల్డర్ వచ్చేసరికి పద్నాలుగున్నర, అంతేనా? ఈ విధంగా ఇదే ఫార్ములా ఉపయోగించి మిగతా మీ దగ్గర షోల్డర్ తెలుసుకోవాలంటే ఇలా తెలుసుకోండి. ఓకేనా? ఏడు పావు పెట్టాం కదా షోల్డర్, ఆమ్ డౌన్ కూడా ఏడు పావే పెట్టండి. కొంచెం దూరంలో ఏడు పావు పెట్టి లైన్ డ్రా చేయండి. బాడీలో చెస్ట్ ఎక్కడుందంటే చూపించి చెప్తాం కానీ క్లాత్ మీద కానీ పేపర్ మీద కానీ తెలియదు. ఆమ్ డౌన్ ఎక్కడ వస్తుందో ఆ లైనే చెస్ట్ లైన్. ఓకేనా? ఇది చెస్ట్ లైన్. చెస్ట్ వచ్చేసరికి ఇప్పుడు థర్టీ సెవెన్ మీద వెళ్తాం. థర్టీ సెవెన్ అంటే తొమ్మిది పావు, వన్ అండ్ హాఫ్ ఖర్చు. యాక్చువల్ చెస్ట్ థర్టీ ఫైవే కానీ మూమెంట్ కోసం బోట్ నెక్ అయినా హై నెక్ అయినా కాలర్ నెక్ అయినా కానీ రెండు ఇంచులు లూజ్ ఉండాలి. లూజ్ ఉంటేనే కంఫర్ట్గా ఉంటుంది. ఓకే, షోల్డర్ ఏడు పావు పెట్టాం కదా, అదే ఏడు పావు ఇక్కడ కూడా పెట్టేసి ఒక లైన్ డ్రా చేయండి. ఓకేనా? చూడండి, కార్నర్లో ఎంత పెట్టాలి అనేది తెలియట్లేదు, వన్ ఇంచ్ పెట్టండి. కార్నర్లో వన్ ఇంచ్ పెట్టాలి, కింద లైన్కి టచ్ అవ్వాలి, సైడ్ లైన్కి టచ్ అవ్వాలి, మనం పెట్టిన ఒక వన్కి టచ్ అవ్వాలి. ఓకేనా? ఈ విధంగా మెజర్ చేయాలి. ఇలా మెజర్ చేస్తే మనకి ఆమ్ హోల్ వచ్చేసరికి చెస్ట్ థర్టీ ఫైవ్ అంటే ఏడు ముప్పావు రావాలి. ఓకేనా? ఎలా వస్తుందో నేను చూపిస్తాను. ఓకే, ఏడు ముప్పావు రావాలి కానీ మనకి ఎనిమిది ముప్పావు వచ్చింది. వెరీ గుడ్, ఇలాగే రావాలి. ఎందుకు ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ రావాలంటే స్లోప్ చేయాలి కాబట్టి షోల్డర్ అనేది రావాలి. ఓకేనా? చెస్ట్ వచ్చేసరికి థర్టీ, ఓకే, లేదా థర్టీ వన్ అనుకోండి. చూడండి, థర్టీ వన్ థర్టీ వన్ అంటే పావు దొక్కు ఎనిమిది, one inch dots, one and half ఖర్చు. ఓకేనా? వన్ అండ్ హాఫ్ ఖర్చు. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసి టూ లైన్స్ డ్రా చేసేయండి. ఓకే, చెస్ట్ మీరు గమనిస్తే చెస్ట్కి వేస్ట్కి నాలుగు ఇంచులే డిఫరెన్స్ ఉంది. ఓకేనా? చెస్ట్ థర్టీ ఫైవ్ అంటే వేస్ట్ థర్టీ వన్. ఓకేనా? అంటే ఫర్ ఎగ్జాంపుల్ పైనుంచి కిందకు ఒకేలాగా ఉంటారని అంత షేప్ ఎక్కువ ఉండదు. ఆ బ్యాక్ బోట్ నెక్ కదా, మూడున్నర ఇంచులు మార్క్ చేయండి. ఓకే, ఒక లైన్ డ్రా చేయండి. మూడున్నర ఇంచులు పెట్టి షోల్డర్ ఎంత పెట్టాలి అనేది చెప్తాను చూడండి. షోల్డర్ వచ్చేసరికి రెండు ఇంచులు, అటు హ్యాండ్ జాయింట్ చేయడానికి హాఫ్ ఇంచు, ఇటు నెక్ వేయడానికి ఒక పావు ఇంచు, అంటే రెండు ముప్పావు మార్క్ చేస్తే సరిపోతుంది. అంటే పావుదొక్కు మూడు మార్క్ చేయండి. పావుదొక్కు మూడు మార్క్ చేస్తే ఏడు పావులో నుంచి మిగతాది నెక్కకు మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా స్లోప్ తీసేయాలి. మనకు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వచ్చింది కదా, హాఫ్ ఇంచ్ ఇక్కడ లెస్ అవుతుంది. ఓకేనా, స్లోప్ తీయడం వల్ల ఈ విధంగా మార్క్ చేసేయండి. ఓకేనా, ఏడు పావులో నుంచి మనకి ముప్పావు రెండు ముప్పావు ఇంచులు షోల్డర్కి తీసేయండి. చూడండి ఇలాగనమాట. ఇలా మార్క్ చేస్తే హై నెక్ లాగా కొంచెం బోట్ నెక్ లాగా ఈ విధంగా అనిపిస్తుంది. ఇదే స్కేల్ని మనం రివర్స్ చేసి కూడా మార్క్ చేసుకోవచ్చు. ఓకేనా, ఇలా చేసుకుంటే కంఫర్ట్గా ఉంటుంది. ఒకే ఒకేసారి వేసుకోలేరు అనుకుంటే ఇలా బాగుంటుంది. చూడండి ఇలా హాఫ్ ఇంచ్ వదిలేసి ఇది మెజర్ చేస్తే మనకు పావు దొక్కు ఎనిమిది రావాలి. ఎలా వచ్చిద్దో చెప్తాను చూడండి. Thirty five divided by four అంటే చూడండి ఎనిమిది ముప్పావు, అంతేనా? ఎనిమిది ముప్పావులో నుంచి వన్ ఇంచ్ తీసేస్తే వచ్చేది ఏడు ముప్పావు. ఎనిమిది ముప్పావులో నుంచి వన్ ఇంచ్ తీసేయాలి, వచ్చేది ఏడు ముప్పావు. అంటే ఇక్కడ ఆమ్ హోల్ వచ్చేసరికి ఏడు ముప్పావు అని. ఓకే, ఒకసారి మెజర్ చేసి చూపిస్తాను చూడండి. ఏడు ముప్పావు, పావు తక్కువ ఎనిమిది వచ్చిందా? Very good. ఇలా రావాలి. ఇలా వస్తేనే చంకపాటు ముడతలు అనేది రాదండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎక్కడ ఉగ్గులు రావు, ముడతలు రావు. అసలు కంఫర్ట్గా వేసుకున్నప్పుడు ఒక కంఫర్ట్ని ఫీల్ అవుతామన్నమాట. ఒక బాడీలో మనం ఏదైనా పని, మనం ఒక పని చేస్తున్నామంటే బాడీ కంఫర్ట్గా ఉంటేనే మనం చేయగలం. బాడీ కంఫర్ట్గా ఉండాలంటే మైండ్ అండ్ మనం వేసుకున్న డ్రెస్సింగ్ కూడా చాలా ఇంపార్టెంట్. అలా ఉండాలి అంటే ఇలా పర్ఫెక్ట్గా ఉన్నప్పుడే అలా ఉంటుంది అనమాట. ఇదన్నీ తెలియాలి. డ్రెస్సే ఫ్రంట్ పార్టే కదా, మాకు బ్యాక్ వచ్చండి ఫ్రంట్ రాదు అంటారు చాలామంది, కాల్స్ చేస్తున్నారు. ఫ్రంటే రాదు కాదు, ఫ్రంటే మెయిన్ కంఫర్ట్ని ఇచ్చేది ఏదైనా మనకి ఇంపార్టెంట్. బ్యాక్ అనే కాదు, ఫ్రంట్ కూడా రావాలి. ఫ్రంట్ కూడా షేప్ దగ్గర కానీ కరెక్ట్గా ఉంటేనే మనకి కంఫర్ట్గా ఉంటుంది. ఇన్ కేసు షోల్డర్ జారిపోవడమో లేకపోతే చంకలు ఉగ్గులు రావడమో కొంచెం ఇబ్బందిగా ఉందనుకో కంఫర్ట్గా ఉండదు, మనం ఏమి చేయలేము. ఓకేనా, ఓ డ్రెస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఓకే, అలా ఉండాలి అంటే ఫుల్ మెజర్మెంట్స్ తెలిసి ఉండాలి మనకి. బాడీ మెజర్మెంట్స్ తెలుసుంటే చాలా ఈజీగా ఉంటుంది. బాడీ మెజర్మెంట్స్ ఎలా తెలుస్తాయి మనకి? మనం తీసుకున్న దాన్ని బట్టి. అంటే రెండు రెండు చే ఏళ్ళు లోపల పెట్టి అలా కొలవాలా, అంటే టేప్ లోపల పెట్టేసి అలా, అంటే డిఫరెంట్గా అడుగుతున్నారు. అంటే తీసుకున్న దానికి రెండు ఇంచులు కలపాలా అని అడుగుతున్నారండి. అలా ఏం కలపవసరం లేదు, మామూలుగా తీసుకోవచ్చు. ఓకేనా, ఇది బ్యాక్ పార్ట్. ఓకే, ఇప్పుడు వచ్చేసరికి హ్యాండ్స్ తీసుకుందాం. హ్యాండ్స్ ఎంత? హ్యాండ్ లెంత్ వచ్చేసరికి పది. ఓకేనా, డబుల్ ఫోల్డ్ ఉంది కదా, మళ్ళీ డబుల్ అయ్యింది, ఫోర్ లేయర్స్ ఉండాలి. ఓకే చూడండి, ఫోర్ మంది ఒకటి వీడియో ఉందండి, ఎలా మెజర్మెంట్స్ తీసుకోవాలి, మెజర్మెంట్స్ తీసుకున్న దానికి డ్రెస్కి అయితే ఎలా ఎంత కలపాలి అనేది ఉంది. ఒక్కోసారి వీడియో చూడండి, మన ఛానల్లో ఉంది. మన ఛానల్లో మ్యాక్సిమం అన్ని వీడియోస్ ఉన్నాయి, ఒక్కసారి చెక్ చేయండి. ఓకేనా, చూడండి స్టిచ్చింగ్ వీడియోస్ కూడా ఉన్నాయండి, చూడండి. ఓకే, ఫోర్ ఫోర్ లేయర్స్ సమానంగా ఉన్నాయా లేదా చెక్ చేసుకుని కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్ లెంత్ వచ్చేసరికి తొమ్మిది, దానికి ముప్పావు ఇంచి కలపండి. హ్యాండ్ జాయింట్ చేయడానికి హాఫ్ ఇంచి, కింద ఒక పావు ఇంచి, ఓకేనా. ఆర్మ్ డౌన్ వచ్చేసరికి మూడున్నర మార్క్ చేయండి, ఓకేనా. చెస్ట్ థర్టీ ఫైవ్ అంటే పదో భాగం త్రీ పాయింట్ ఫైవ్ అంటే మూడున్నర మార్క్ చేయొచ్చు ఆర్మ్ డౌన్, ఓకేనా. ఈ విధంగా మూడున్నర మార్క్ చేయండి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క లెక్క ఉంటుందండి, హ్యాండ్స్ని బట్టి కానీ లేకపోతే ఆర్మ్ రౌండ్ని బట్టి కూడా మార్క్ చేస్తాం, సిచ్యువేషన్ బట్టి, ఓకేనా. ఆర్మ్ హోల్ వచ్చేసరికి ఏడు ముప్పావు అంటే పావు తక్కువ ఎనిమిది మార్క్ చేయండి. ఈ విధంగా వన్ అండ్ హాఫ్ ఖర్చు మార్క్ చేయండి. హ్యాండ్ లూజ్ వచ్చేసరికి ఐదు, హ్యాండ్ లూజ్ ఐదు, ఓకే. మన వీడియోస్ చూస్తున్నారు, Kowsalya Boutique నుంచి వీడియో చూస్తున్నారు అని మీరు అనుకుంటే మాత్రం చూద్దాం అనుకున్నా కానీ వెంటనే బుక్కు పెన్ను తీసి మీ మెజర్మెంట్స్ రాసుకోండి, చాలా యూజ్ అవుతాయి, ఓకేనా. హ్యాండ్ లెంత్ వచ్చేసరికి టెన్, హ్యాండ్ లూజ్ వచ్చేసరికి ఫైవ్. ఇక్కడ ఒకటిన్నర మార్క్ చేయండి. ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకుని ఈ విధంగా స్కేల్ తీసుకుని స్కేల్ పెట్టడం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. చూడండి ఈ విధంగా పెట్టాలి. ఒకవేళ మీకు రాకపోతే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా. అప్పుడు యూజ్ అవుతుంది, అప్పుడప్పుడు చూడండి, ఓకే. మార్కింగ్ మీదే కట్ చేయండి, ఎక్స్ట్రా పార్ట్ ఏం కట్ చేయకూడదు. ఎక్స్ట్రా పార్ట్ కట్ చేసాము అనుకోండి, నెక్స్ట్ పార్ట్ అయితే ఏదైతే ఉందో అది తెగదు, ఓకేనా. ఈ విధంగా కట్ చేసేయాలి, మార్కింగ్ మీదే కట్ చేసేయండి, కిందకి వెళ్ళకూడదు. కిందకి వెళ్తే ఏంటంటే పట్టేసినట్టు లాగేసినట్టు వస్తుందండి. అంటే ఒక్కొక్కరికి ఒక్కో ప్రాబ్లం వస్తుంది. హ్యాండ్ దగ్గర ముడతలు వస్తాయండి, హ్యాండ్ పట్టేసినట్టు ఉంటుందండి, పైకి లేపి లేపుతుంటే ఇది అవ్వట్లేదండి, ప లాగేస్తున్నట్టు ఉంటుంది, షోల్డర్ జారిపోతున్నాయి అంటున్నారు. ఇవన్నీ రీజన్స్ ఒక్కొక్క దానికి ఒక్కొక్క రీజన్ ఉంటుందండి. అంటే ఎందుకంటే చంకలో లూజ్ ఉండకూడదు, షోల్డర్ జారిపోతున్నాయి అంటే చంకలో కానీ చెస్ట్ పార్ట్లో కానీ లూజ్ ఉండకూడదు, ఓకేనా. అలా ఉండకుండా ఉండాలంటే అసలు చెస్ట్ ఎంతో తెలిసి ఉండాలి. చెస్ట్ ఎంతో తెలిసి ఉండాలంటే మనకి ఆర్మ్ హోల్ని బట్టి కూడా చెస్ట్ తెలుసుకోవచ్చు. ఆర్మ్ హోల్ని బట్టి చెస్ట్ ఎలా తెలుసుకోవచ్చు అంటే arm hole into four plus four వస్తే చెస్ట్ వస్తుంది. చెస్ట్ నుంచి ఆర్మ్ హోల్ ఎలా తెలుసుకోవచ్చు అంటే chest divided by four minus one వేస్తే ఆర్మ్ హోల్ వస్తుంది, ఓకేనా. హ్యాండ్ లూజ్ ఎలా వస్తుంది అంటే ఆర్మ్ హోల్ మైనస్ టూ వేస్తే హ్యాండ్ లూజ్ వస్తుంది, ఓకేనా. ప్రతి దానికి ఫార్ములా ఉంటుంది. ఇలా హాఫ్ ఇంచి కట్ చేసేసేయండి, ఓకేనా. కట్ చేసి ఇంటూ మార్క్ పెట్టేసేయండి. ఫ్రంట్ పార్ట్కి లోతు తీయాలి, తీయాల్సిందే, తీయాలండి అంటున్నారు, తీయాలండి. తీయకపోతే సంకలో ముడతలు వస్తాయి. చెస్ట్ పార్ట్ నుంచి మనకు పైకి అలా వెళ్ళినప్పుడు ఏంటంటే ముడతలు ముడతలుగా ఉంటుంది, అసలు బాగోదు. ఒకవైపు పళ్ళు పడిపోతే కనిపించదు కానీ ఒకవైపు చండాలంగా ఉంటుంది. నేను చ అలా ఉండకుండా ఉండాలంటే లోతు తీయాలి, ఇంపార్టెంట్ అనమాట. లోతు తీయడం అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్రంట్ పార్ట్లో, ఓకేనా. ఇంకా ఏంటంటే బ్యాక్ పార్ట్లోకి వచ్చేసరికి మనకు షోల్డర్ కింద అక్కడ స్కిన్ ఎక్కువ ఉంటుంది. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ పార్ట్ ఉండడం వల్ల మనకు కొంచెం లోపలికి ఉంటుంది. అలాంటప్పుడు అక్కడ క్లాత్ని మనం లోతు తీసి అక్కడ డాట్ వేస్తే ఆ ప్లేస్ కవర్ అవుతుంది అనమాట, ఓకేనా. ఇది పావించి ఉక్సులు పట్టి కాజా పట్టికి మార్క్ చేయండి. ఫ్రంట్ వచ్చేసరికి డీప్ నెక్కి షేప్ బెల్ట్లే, ఏ మార్పు లేదు, ఓకేనా. ఈ విధంగా క్రాస్గా వేయాలి. క్రాస్ కట్ అంటే క్రాస్ కట్టే వేయాలండి, స్ట్రైట్గా వేయకూడదు. ప్రిన్సెస్ కట్ అంటే స్ట్రైట్గా వేయండి, ఓకేనా.
చూడండి, ఈ విధంగా మార్క్ చేయండి. ఇక్కడ మార్క్ చేయడం వల్ల ఎందుకు అంటే చెప్తాను నేను. ఫ్రంట్ పార్ట్లో మనం ఒక హాఫ్ ఇంచ్కి ఇలా మార్క్ చేయండి. ఫ్రంట్ పార్ట్లో ఏంటంటే లోతు తీసుకోవాలి. లోతు తీసుకోవాలంటే ఇలాంటి వాటికి హాఫ్ ఇంచ్ ఇలా బయటికి మార్క్ చేసుకుని డ్రా చేసుకుని తీసుకోవాలి. అది ఎలాగో నేను చెప్తాను, ఓకేనా. ఒకవేళ మన వీడియోస్ నచ్చితే మాత్రం షేర్, ఎవరికైనా యూ నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుందంటే షేర్ చేయండి అండి. ఎందుకంటే చాలామందికి యూజ్ అయిద్దండి. ఇంట్లో ఉండి ఏం చేయాలో తెలియక చాలామంది అలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇది ఒక బెస్ట్ అనమాట. ఇంట్లోనే ఉండి మనం ఈజీగా నేర్చుకోవచ్చు, చాలా ఈజీగా నేర్చుకోవచ్చు, ఓకేనా. ఒక ఇది ఒక స్కిల్ అండి. అంటే కొంతమంది వచ్చిద్దా అంటున్నారు, కొంతమంది చదువుకున్న వాళ్ళు కూడా చేయొచ్చు, తప్పేం లేదు. ఊరికే ఖాళీగా ఉండే కంటే ఎంబీఏలు ఎంసీఏలు చదివి ఖాళీగా ఉండే కంటే ఇది బెస్ట్. ఎందుకంటే నేను కూడా ఎంబీఏ చేశానండి. ఎందుకు ఖాళీగా ఉండే కంటే బయటికి వెళ్ళి చేయలేము చిన్నపిల్లలతో. అలాంటప్పుడు ఇది చాలా యూజ్ అవుతుంది అనమాట. ఇంట్లోనే ఉండి మనకంటూ ఒక స్కిల్ ఉందంటే దాన్ని ఇలా వాడుకోవడం చాలా బెటర్, ఓకేనా. అందుకు చదువుకున్నా కానీ ఖాళీగా ఉండే కంటే ఏదో ఒకటి చేయడం బెటర్. పనుల్లో చిన్న పని పెద్ద పని అని ఉండదండి, మంచి చెడు అనేవి రెండు ఉంటాయి, ఓకేనా. అది ఒకటి గుర్తుపెట్టుకోండి. చాలామంది ఏంటంటే చిన్నగా ఫీల్ అవుతారు, అంటే ఇది చిన్నది అన్నట్టు ఫీల్ అవుతారు. అలా ఏం ఉండదు, ఓకేనా. మంచి చెడు అనేది ఉంటుంది పనుల్లో కూడా, అంతేగాని చిన్నది పెద్దది అని ఉండదు, ఓకేనా. అది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఏదన్నా స్కిల్ ఉంది అంటే చేయడానికి ట్రై చేయండి, ఓకే. ఈ విధంగా చెస్ట్ థర్టీ సెవెన్ అంటే చూడండి, థర్టీ సెవెన్ ఉందా లేదా చెక్ చేసుకోవాలి. థర్టీ సెవెన్ అంటే ఎంత, తొమ్మిది పావు, ఒక పావించు ఉక్సులు పట్టి ఒక కాజపట్టి తొమ్మిదిన్నర ఉందా లేదా చెక్ చేసుకోవాలి, ఓకేనా. ఈ విధంగా మార్క్ చేసేయండి. మార్క్ చేసేసిన తర్వాత ఇది తీసేయండి. ఒకసారి మార్కింగ్ చూడండి, ఇక్కడ మార్క్ చేయండి. ఎందుకంటే ఇక్కడ వరకే మనం నెక్కపాటి ఇక్కడ నుంచి తీసుకోవాలని తెలుస్తుంది, ఓకేనా. చెస్ట్ థర్టీ సెవెన్ అంటే ఎంత మనకి, తొమ్మిది పావు, ఓకేనా. చూడండి తొమ్మిది పావు మార్క్ చేయండి, అంటే తొమ్మిది మార్క్ చేయండి, one and half two and half mark చేయండి, ఓకేనా. తొమ్మిది one and half two and half చూడండి, సారీ నేను చూడండి తొమ్మిది one and half two and half ఇదిగోండి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఎంత వస్తుంది మనకి, ఫో థర్టీన్, ఓకే. తొమ్మిది ఒకటిన్నర రెండున్నర అంటే థర్టీన్ వస్తుంది, ఓకేనా. చూడండి మళ్ళీ కొంచెం దూరంలో థర్టీన్ మార్క్ చేయండి. తొమ్మిది ఒకటిన్నర రెండున్నర థర్టీన్ మార్క్ చేస్తే ఫ్రంట్ పార్ట్లు డాట్లు ఇక్కడే వేయాలి, ఇక్కడ వేస్తేనే పర్ఫెక్ట్గా వస్తుందండి. మీరు ఒకసారి వేసి చూడండి, చూసి నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, చాలా బాగా వస్తుంది. ఎందుకంటే నేను ఇలాగే చేస్తాను, చెప్తాను కూడా మీకు, ఓకేనా. ఇలా చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది, దీనిలో no doubt. Chest thirty five అంటే పదో భాగం త్రీ పాయింట్ ఫైవ్, దానికి పావించు ఉక్సులు పట్టి కాజా పట్టి కలపండి, పావు దొక్కు నాలుగు, అటు వన్ అండ్ హాఫ్ ఇటు వన్ అండ్ హాఫ్, అటు వన్ అండ్ హాఫ్ ఇటు వన్ అండ్ హాఫ్ ఎందుకు వేయాలి, chest divided by twenty fourth part వేస్తే చెస్ట్ కరెక్ట్గా సరిపోతుంది అనమాట, ఓకేనా. అది గుర్తుపెట్టుకోండి, ఎక్కడ ఎందుకు వేయాలి అనేది తెలియాలి, ఇంతే పెట్టాలా అనేది ఉంటుందండి, ప్రతి దానికి ఒక ఫార్ములా ఉంటుంది. ఓకేనా? కింద ఉక్సులు పట్టి వైపు కాజా పట్టి వైపు డాట్ వేయండి. ఇక్కడ రెండింటిని సెంటర్ చేసి చంకలో నుంచి ఒక డాట్ వేయండి. ఓకేనా? చాలా ఇంపార్టెంట్. ఓకే చూడండి, చంకలో ఒక హాఫ్ ఇంచు లోతు తీయాలి. కింద నుంచి చూడండి రెండు ఇంచులు పైకి మార్క్ చేయాలి. కింద నుంచి రెండు ఇంచులే చేయాలని అడుగుతున్నారు. సిచ్యువేషన్ బట్టి రెండు ఇంచులు చేస్తే సరిపోద్దండి. మీకు ఒకవేళ ఉక్సులు పట్టి కాజా పట్టి చిన్నగా కావాలి అనుకుంటే రెండున్నర కూడా మార్క్ చేయొచ్చు, ప్రాబ్లం ఏం లేదు. అంటే మనకి ఒకదానికి ఒకటి లింకప్ అయి ఉంటుంది. బేస్ చేసుకుని అసలు దేనికి ఎందుకు పెట్టాలి, ఎంత పెట్టాలి అనేది తెలిస్తే మనకి ఈజీ అవుతుంది, అవతల వాళ్ళ దాన్ని బట్టి అండి. ఓకేనా? అయితే నేను ఉక్సులు పట్టి కాజా పట్టి వచ్చేసరికి నాకు నాలుగు ఇంచులు ఉంది, అంటే ఐదు పావు ఇంచుల కిందకు మార్క్ చేస్తే ఫ్రంట్ నెక్ ఎంత అనేది మీకు చెప్దామని. ఇప్పుడు ఫ్రంట్ నెక్ అనేది ఎంత ఉంది, ఐదున్నర ఇంచులు ఉంటే సరిపోతుంది. ఓకేనా? చూడండి ఐదున్నర ఇంచులు లేదా ఆరు ఇంచులు మార్క్ చేసుకోవాలి. చూడండి ఆరున్నర అనుకోండి, ఆరు ఇంచులు మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఒక హాఫ్ ఇంచు పైకే మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా అంటే ఉక్సులు పట్టి కాజా పట్టి పట్టి కూడా ఫ్రంట్ నెక్ మార్క్ చేయొచ్చు. మనం కింద నుంచి రెండు ఇంచులు మార్క్ చేసాం, అక్కడి నుంచి ఉక్సులు పట్టి కాజా పట్టి వచ్చేసరికి నాలుగు ఇంచులు ఉంది. పైకి చూసుకుంటే ఈ విధంగా ఉన్నదంతా నెక్, ఫ్రంట్ నెక్. ఓకేనా? ఇలా ఈజీగా మార్క్ చేసుకోవచ్చు. లేదా ఫ్రంట్ నెక్ వచ్చేసరికి నార్మల్ నెక్ ఆరున్నర ఉంది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ డీప్ నెక్. ఇలాంటి బోట్ నెక్ వచ్చినప్పుడు డీప్ నెక్ పెట్టినా, హై నెక్ పెట్టి డీప్ నెక్ పెట్టినా కానీ వన్ ఇంచ్ తగ్గించండి. ఫర్ ఎగ్జాంపుల్ ఆరు ఉందంటే ఇలాంటి నెక్కలకి ఐదే పెట్టాలని అర్థం. ఓకేనా? ఐదే పెట్టండి. ఓకే, ఇలాగనమాట. చిన్న చిన్న చేంజెస్ ఎందుకు పెట్టాలి, ఎక్కడ పెట్టాలి అనేది తెలిస్తే ఈజీ అండి. ఓకేనా? ఒకవేళ మన ఆన్లైన్ క్లాస్ కానీ ఆఫ్లైన్ క్లాస్ కానీ జాయిన్ అవ్వాలని అనుకుంటే ఎవరైనా స్క్రీన్ మీద కానీ మనకి డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుందండి, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఓకేనా? ఏమన్నా టైలరింగ్ మెటీరియల్స్ కావాలన్నా మనది మాది షాపేనండి. ఏమన్నా కావాలన్నా అంటే పాదం అని బక్రం అని అడుగుతున్నారు, మీరు వాడే చాలా బాగుంటున్నాయండి అంటున్నారు. అలాంటి ఇలా పావించి బయటికి మార్క్ చేయండి. ఓకేనా? ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో లూజ్ రాకుండా ఉండటానికి. ఓకేనా? అలాంటివి ఏమన్నా కావాలి అనుకున్నా కానీ డిస్క్రిప్షన్లో కానీ మన ఛానల్లో కానీ నెంబర్స్ ఉంటాయి, నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ చేసి ఏమైనా కావాలంటే బుక్ చేసుకోండి. ఓకేనా? కొరియర్ వస్తాను. ఓకే, అమౌంట్ ఎంత అనేది చెప్తాను. ఓకేనండి? అంటే పాదం కానీ త్రీ ఇన్ వన్ పాదం మీరు వాడే పాదం కానీ అవి చెప్పండి అండి, కాస్ట్ ఎంత అని అంటున్నారు. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి. ఇక్కడ ఈ విధంగా హాఫ్ ఇంచ్కి లోతు తీయాలన్నమాట. ఓకేనా? చూడండి మార్కింగ్ మీదే కట్ చేసేయండి, ఎక్స్ట్రా పార్ట్ ఏమీ కట్ చేయొద్దు. ఓకే, ఒకటండి, స్టిచ్ చేసామంటే ఫినిషింగ్ ఫిట్టింగ్ చాలా ఇంపార్టెంట్. ఫిట్టింగ్ ఎంత ఇంపార్టెంటో ఫినిషింగ్ కూడా అంతే ఇంపార్టెంట్ అండి. నీట్గా స్టిచ్ చేయండి. బా ఇంకోటి ఏంటంటే పైపింగ్ వేసినప్పుడు ఇన్విజిబుల్ పైపింగ్ వేయండి, కాటన్ క్లాత్ తిప్పండి. ఎందుకంటే సీజన్ బట్టి డ్రెస్ మార్చుకోలేం కదా. ఓకేనా? అలాంటప్పుడు ఏంటంటే ఈ టిష్యూ క్లాత్లు కానీ ఇవి కానీ కంఫర్ట్నివ్వు. అలా ఉండకుండా ఉండాలంటే మనం కంఫర్ట్గా ఫీల్ అవ్వాలి, ఎక్కువసేపు మనం ఉండాలి. ఆ డ్రెస్ వాళ్ళు ఎక్కువసేపు వేసుకోవాలి. వేసుకుంటే మనకు ఓ ప్లస్ అండి, వాళ్ళకు ప్లస్.
ఓకేనా? వాళ్ళకి ఏంటి అందంగా ఉంటారు వేసుకున్న డ్రెస్ మీద ఉండటం వల్ల ఎక్కువసేపు, అది ఒకటి. అంటే బాగుంటే ఉంచుకుంటారు కదా, అందంగా అనిపిస్తారు. మనకి ప్లస్ ఏంటి, ఎక్కడ కుట్టించారు, ఎక్కడ స్టిచ్ చేయించారు అని అడుగుతారు, మన పేరు చెప్తారు, అది మనకు ప్లస్. ఓకేనా? అలాగే మనకు వస్తాయి. అంటే అందరికీ మిషన్లు ఉన్నాయండి, ఎవరు ఇస్తారంటున్నారు కదా, ఎంత బాగా స్టిచ్ చేసి ఫిట్టింగ్ ఫినిషింగ్ రెండు ఇస్తే ఇస్తారండి. ఈ ఊరు కాకపోతే పక్క ఊరు, పక్క ఊరు కాకపోతే పక్క రాష్ట్రం, అట్లా కాకపోతే పక్క స్టేటు, అట్లా డిఫరెంట్గా ఒక చోట నుంచి కాకుండా ఇంకో చోట నుంచి కూడా వస్తాయి. ఎందుకంటే నేను స్టిచ్ చేస్తాను కెనడా కానీ యూఎస్ఏ కానీ, ఇప్పుడు అట్లా కొన్ని ఓకేనా అనేది చూడండి. అలా కొన్ని ఇక్కడ కాకపోతే వస్తాయి మనకి, ఇక్కడే సరి కుట్టగలం. కాకపోతే ఏంటంటే చెప్తున్నాను, అంత బాగా ఫినిషింగ్ ఇచ్చామంటే, అలా నీట్గా స్టిచ్ చేయించి ఇచ్చామంటే చాలా కంఫర్ట్గా ఉంటే ఎక్కువసేపు ఉంచుకోగలుగుతారు. ఓకేనా? బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పరవండి. ఓకే చూడండి, ఫ్రంట్ పార్ట్ పరిసి గ్యాప్ ఎంత వచ్చిందో చూడండి. గ్యాప్ ఎంత వచ్చింది మనకి వన్ ఇంచ్ వచ్చింది. వన్ ఇంచ్ వచ్చినా వన్ అండ్ హాఫ్ ఇంచ్ వచ్చినా మినిమం షేప్ బెల్ట్ అనేది మూడు ఇంచులు తీసుకోండి. ఒకవేళ ఇన్ కేసు రెండు ఇంచులు వచ్చింది అనుకోండి, మూడున్నర ఇంచులు తీసుకోండి. ఓకేనా? అంటే అది కూడా చెప్పాలని చెప్తున్నాను. ఓకేనా? ఇప్పుడైతే మనకు వన్ ఇంచే వచ్చింది కాబట్టి మూడు ఇంచులు షేప్ బెల్ట్ తీసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఈ విధంగా చూడండి, ఈ విధంగా మార్క్ చేసుకు ఉంది కదా ఆల్రెడీ. చూడండి, త్రీ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. త్రీ ఇంచెస్ మార్క్ చేసి మధ్యలో గ్యాప్ ఎంత ఇవ్వాలి, హాఫ్ ఇంచి. అంటే అందరికీ ఎంత ఇస్తారంటే అంతే ఇస్తానండి. ఒకవేళ షేప్ బెల్ట్ తక్కువగా కావాలి అంటే అప్పుడు వేరేలాగా ఉంటుంది, అది వేరే పద్ధతి. ఓకేనా? షేప్ బెల్ట్ పెద్దదైపోతుందని ఫీల్ అయితే అవతల వాళ్ళు షేప్ బెల్ట్కి షేప్ కూడా తీస్తాను. నాకు కూడా తెలిసింది, నాకు నచ్చలేదంటే నేను చేయనండి. మనకి నచ్చింది అంటే ఆటోమేటిక్గా అవతల వాళ్ళకి నచ్చింది. ఎందుకంటే మనకే నచ్చలేదంటే అవతల వాళ్ళకి నచ్చాలనుకోవటం స్వార్థం. ఓకేనా? అదే అర్థమైందా? మూడు ఇంచులు మార్క్ చేయండి. ఒకవేళ నాకు నచ్చలేదంటే మార్చేస్తాను. నాకు నచ్చకుండా అవతల వాళ్ళు ఇచ్చిన వాళ్ళు నచ్చాలి, వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవ్వాలి అనుకుంటే కష్టం కదా, అలా అనుకోను నేను. ఓకేనా? వేస్ట్ వచ్చేసరికి చూడండి, పావు తక్కువ ఎనిమిది, ఒక హాఫ్ ఇంచ్ కలపండి, ఎనిమిది వన్ అండ్ హాఫ్ ఖర్చు. ఓకేనా? చెస్ట్ వచ్చేసరికి థర్టీ సెవెన్ థర్టీ ఫైవ్ అంటే పావు తక్కువ నాలుగు దగ్గర రెండున్నరే మార్క్ చేయండి. మూడు ఇంచులు తీసుకున్నాం కదా, రెండున్నర మార్క్ చేయండి. ఓకే, ఈ విధంగా రెండున్నర మార్క్ చేసి షేప్ తీసేసేయండి. ఓకేనా? ఇలా తీసేయాలి. మార్కింగ్ మీదే కట్ చేసేయండి, ఎక్స్ట్రా ఏమీ కట్ చేయొద్దు. ఇంకా ఎక్స్ట్రా పీస్ ఉంది కదా, షేప్ బెల్ట్కి రివర్స్ చేసుకోవడానికి షేప్ బెల్ట్కి ఎక్స్ట్రా పీస్ వేసుకుంటాం. ఓకేనా? చూడండి, ఈ విధంగా కట్ చేయాలి. ఓకే, ఇదండి బోట్ నెక్ బ్లౌజ్. బ్యాక్ వచ్చేసరికి బోట్ నెక్, ఫ్రంట్ వచ్చేసరికి డీప్ నెక్. ఫ్రంట్ ఒకవేళ బోట్ నెక్ పెట్టుకుందామని మీరు అనుకుంటే ఫ్రంట్ వచ్చేసరికి నాలుగు ఇంచులు పెట్టండి. ఓకేనా? బ్యాక్ వచ్చేసరికి మూడున్నర ఇంచులు పెట్టండి. ఓకే, చాలా బాగుంటుందండి. చిన్న చిన్న టిప్స్. ఫ్రంట్ పార్ట్లో లూజ్ రాకుండా ఉండటానికి చంకలో పట్టుకొని ఉండాలంటే చంకలో వచ్చేసరికి చూపించాను కదా, హాఫ్ ఇంచ్ ఈ విధంగా బయటకు పెట్టేసినట్టు అలా పెట్టాలన్నమాట. చూడండి, ఇట్లా పావించి ఎక్స్ట్రా పెట్టాం కదా, హాఫ్ ఇంచ్ తీసుకున్నాం కదా ఉక్సులు పట్టి కాజా పట్టికి పావించి తీసేయండి, కాట్ పెట్టండి. ఓకేనా? బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ ఇంటూ మార్క్ పెట్టేసేయండి. ఓకే, బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పరిసి పక్కన పెట్టాం కదా, తీసుకోండి. తీసుకొని రెండింటికి సమానంగా ప్లేస్ చేయండి. ఓకేనా? ఈ విధంగా తీసుకొని సమానంగా ప్లేస్ చేయండి. నేనైతే ఫోర్త్ డాట్ అనేది వెయ్యనండి. ఓకేనా? వేయకుండా నీట్గా స్టిచ్ చేస్తాను. సైడ్ అది కనిపిస్తుంది, నాకైతే ఇష్టం ఉండదు, నేను వేయను. నాకు నచ్చితే స్టిచ్ చేస్తానండి. ఒకవేళ బాగోలేదు అనుకుంటే తీసుకోండి. ఒకవేళ కస్టమర్ బ్లౌజ్ ఏదైనా బాగుందంటే దానిలో ఏదైనా టిప్స్ ఉంటే తీసుకుంటాను, ఒక నో ప్రాబ్లం. ఓకేనా? టైలర్ అనేవాళ్ళు ఇప్పటికీ లెర్నరేనండి. ఓకేనా? వన్ ఇంచ్కి మార్క్ చేయండి. ఈ విధంగా ఎక్స్ట్రా ఉన్నది మొత్తం ఈ విధంగా కట్ చేసేయండి. ఓకేనా? ఆ విషయం తెలుసుకోవాలి. మనక ఒకటండి, మనకన్నా తోపు, మనము పెద్ద తోపు అనుకోవాలి, కానీ మనకన్నా తోపులు ఉన్నారని గుర్తుపెట్టుకుంటే మనం ఎదగగలం. ఓకేనా? అలాగే అనమాట. అంతేగాని మనకు వచ్చేసు అన్నీ అంటే కుదరదు. నేనైతే అలా ఫీల్ అవనండి, అన్నీ వచ్చి అంటానికి లేదు, ఇది అది కలిపితే ఒక మోడల్. అలాంటప్పుడు ఏంటంటే తెలుసుకుని ఉండాలి. Thank you for watching.